ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, కొన్ని పథకాలు ఇచ్చాడు. పథకాలు ఎవరు డబ్బు అది? ప్రజల డబ్బు. ప్రజల డబ్బు ప్రజలకే ఇస్తున్నాడు. కానీ జనాలు దాన్ని అర్థం చేసుకోవడం లేదు. ఇప్పుడు టీడీపీ వచ్చి అంతకంతకు నేను ఇస్తాను అని అంటున్నాడు. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏమైనా చేశాడా? ఏం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి చేశాడు, మంచిది, చేయడం లేదనడం లేదు. కానీ ప్రజల డబ్బే కదా. ఆ ప్రజల డబ్బులు కూడా ఎవరిది? అప్పు చేశాడు కదా, అప్పు చేశాడు. అప్పు చేసి ఏం అప్పులు చేసి కుప్ప పోసినాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందుకే అంటున్నాం, తింటున్న కంచాన్ని గుంజుకుంటున్నాడు, ధరల పెంచి నోట్లో మన్ను కొడుతున్నాడు. తింటున్న కంచాన్ని గుంజుకుంటున్నాడు, ధరల పెంచి నోట్లో మన్ను కొడుతున్నాడు. ఓరోరే ఏలేటోడా జనం ఏంది నీ బతికేదిరా, ఓరోరే ఏలేటోడా ఈ జన్మెట్లా బతికేదిరా. బియ్యము ధర వింటే భయ్యము అవుతుంది, దినుసులు కొనపోతే దుఃఖమే వస్తుంది. పాల కన్న నీళ్లు పిరమైపోయింది, పేదోను బతుకంత శాపమైపోయింది. ఓరోరి ఏలేటోడా ఈ జన్మట్ల బతకాలిరా, ఓరోరి ఏలేటోడా జనం ఏంది నీ బతకాలిరా. ఏడాది కాడాది పెరిగే ఇంటి ఎద్ద పిల్లలు ఫీజులు కన్నీళ్లు పట్టించా. సూది మందు గోలి చేతు కందాదాయ, నెల జీతము ఒక్క రోజు నిలవదాయ. పూటకే లేదాయరో పెంచిన బిల్లెట్ల కట్టాలిరా, పూటకే లేదాయరో పెంచిన బిల్లెట్ల కట్టాలిరా. తింటున్న కంచాన్ని గుంజుకుంటున్నారు, ధరల పెంచి నోట్ల మన్ను కొడుతున్నారు. మా ఓట్ల పుణ్యమును గెలిచినావు కొడక. మేము అంటున్న కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అనేక జిల్లాలుగా 175 నియోజకవర్గాలుగా 26 జిల్లాలు 175 నియోజకవర్గాలు తిరిగి మేము చూసాం. మా ఓట్ల పుణ్యమును గెలిచినావు కొడక, మేము తలుసుకుంటే నువ్వెంతరా బిడ్డ. మా ఓట్ల పుణ్యమును గెలిచినావు కొడక, మేము తలుసుకుంటే నువ్వెంతరా బిడ్డ. పోతావురా ఏలేటోడా పోరు మంటల్లో కాలుతావురా, పోతావురా ఏలేటోడా పోరు మంటల్లో కాలుతావురా, పోరు మంటల్లో కాలుతావురా, పోరు మంటల్లో కాలుతావురా.